Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. Break తర్వాత మళ్ళీ వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. రెగ్యులర్ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. సిద్ధుకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. టెన్త్ క్లాస్కి వచ్చేసాడు తను. బ్రిడ్జ్ కోర్స్ మొదలవుతుంది ఏప్రిల్ సెకండ్ నుంచి. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు స్కూల్కి వెళ్ళాలి. అండ్ మాకు ఇక్కడైతే టెంపరేచర్స్ బాగా హై ఉన్నాయన్నమాట. ఆఫ్టర్నూన్ బాగా ఎండగా ఉంటుంది, త్రీ ఓ క్లాక్ కూడా అట్లాగే ఉంటుంది, కానీ మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి చల్లబడిపోతుంది. హైడ్రేటెడ్గా ఉండటము ఈ సమ్మర్కి చాలా చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ అట్లీస్ట్ లేవగానే ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. త్రూ అవుట్ the day మధ్య మధ్యలో మనకు గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్క గుక్క తాగుతున్నా సరిపోతుందంటే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటాం. మైగ్రేన్ని మెయిన్గా ట్రిగర్ చేసేది ఏంటంటే డీహైడ్రేషన్. సో బయటికి వెళ్ళే ముందు at least one glass of water తాగి వెళ్తే బెటర్ అనిపిస్తుంది. నాకు ఈ మైగ్రేన్ ప్రాబ్లం ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే, ఎప్పుడైనా morning after ten o'clock బయటకు వెళ్ళాల్సి వస్తే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగేసి వెళ్తాను. ఇది నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది. మధ్యలో అంటే కొంచెం ఎక్కువసేపు ఉన్నాం అనుకోండి బయట, సో మధ్యలో ఒకసారి వాటర్ కానీ కోకోనట్ వాటర్ are ఏదో ఒకటి ఫ్రూట్ జ్యూస్ తాగితే కూడా చాలా హెల్ప్ అవుతుంది నాకు. అస్తమానం పెయిన్ కిల్లర్స్ వేసుకోలేం కదా, అందుకని ప్రికాషనరీగా ఉంటే చాలా మంచిది. ఇవాళ కాఫీ డికాషన్ వేస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి మొన్న మేము అరకు వెళ్ళినప్పుడు కాఫీ మ్యూజియంలో తీసుకున్నాము. ఇది ఎయిటీ ట్వంటీ అనమాట, అంటే twenty percent chicory and eighty percent coffee ఉంటుంది. దీని టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ కాఫీ చేసుకోగానే నాకు ఎందుకో నచ్చలేదు, ఎందుకంటే ఆ రోజు టూ స్పూన్స్ ఆఫ్ కాఫీ పౌడర్కి వాటర్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ పోసాను. బాగా పలుచగా అవటం వలన ఆ టేస్ట్ రాలా, ఫ్లేవర్ అనిపించలేదు అనమాట. లైక్ కాఫీ అరోమా అదంతా నాకైతే పెద్ద తెలియలేదు. బట్ వాటర్ తగ్గించి కొంచెం చిక్కగా డికాషన్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాఫీ చాలా బాగుంది. మొన్న ఇండిగోలో ట్రావెల్ చేసేటప్పుడు మేము యాక్చువల్గా డిన్నర్కి ఫ్లైట్లోనే శాండ్విచ్ అది తినేద్దాము, సో డిన్నర్ అక్కడే ఫినిష్ అయిపోతుంది అని అనుకుంటే వాళ్ళు వన్ అవర్ ఫ్లైటే కాబట్టి, అంటే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఫ్లైటే కాబట్టి మేము ఫుడ్ అది సర్వ్ చేయట్లేదు అని అన్నారు. సో ఇంకేం చేయాలో తెలియక smoked almonds and cashews order చేసుకున్నాం అనమాట. అంటే ఇవైతే ఇస్తారు కానీ ఫుడ్ వచ్చేసరికి అక్కడ ఫ్లైట్లోనే కుక్ చేస్తారనమాట, అంటే లైక్ మైక్రోవేవ్ చేస్తారు. అది పాసిబుల్ కాదన్నారని ఇవి తీసుకున్నాము. ఈ డబ్బాలు మాత్రం బాగున్నాయి చూడటానికి అండ్ కాంపాక్ట్గా ఉన్నాయి కదా, ఏమైనా జ్యువెలరీ స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న స్నాక్స్, డ్రై స్నాక్స్ ఉంటాయి కదా, అవి కూడా మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అందుకని అవి వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. రీసెంట్గా మేము ఎక్కువ ట్రావెల్ చేస్తున్నాం కదా, బయట ఫుడ్ తినడం ఎక్కువైపోయి ఒకలాంటి అవర్షన్ వచ్చేసింది అనమాట. అసలు ఏమి కూడా తినబుద్ధి కావట్లేదు. బయట ఎంత సౌత్ ఇండియన్ ఫుడ్ తిన్నా సరే మనం ఇంట్లో చేసుకునే ఈ రసము, పప్పు ఇలాంటిదంతా కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అందుకే చక్కగా రసం ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆ రోజు ఎందుకో ఓన్లీ రసంతోనే తినాలనిపించింది. అండ్ అమ్మ వాళ్ళు వడియాలు పెట్టారు కదా, వడియాలు కొన్ని ఫ్రై చేసుకోవచ్చులే అని చెప్పేసి రసం అయితే పెడుతున్నాను.
మరి ప్లెయిన్ రసము అంటే ఏమోలే అనేసి ఇంకా టొమాటో కూడా వేస్తున్నా. సమ్మర్ వచ్చేసింది కదండి, రసము, పచ్చి పులుసు ఇలాంటివన్నీ చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. మజ్జిగ పులుసు ఒకటి లేదా సొరకాయ పులుసు, ఇవన్నీ చలవ చేస్తూ ఉంటాయి. మరీ హెవీగా కూడా ఉండవన్నమాట. ఏదన్నా సరే వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ సమ్మర్లో చాలా మంచిది అని అంటారు. ఒక పక్కన రసం మరుగుతూ ఉంటే ఇంకొక పక్కనేమో సేమియా ఉప్మా చేస్తున్నాను. ప్లెయిన్ ఉప్మా చేద్దాము అంటే బొంబాయి రవ్వ ఉప్మా చేద్దాం అనుకున్నాను, ఫాస్ట్గా అయిపోతుంది కదా అని. కాకపోతే అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువగా మేము బొంబాయి రవ్వ ఉప్మా తిన్నాం అనమాట. సరే అని చెప్పి సేమియా ఉప్మా చేస్తున్నా. ఇదైతే మా అందరి ఫేవరెట్, బాగుంటుంది కదా. ఇది మొన్న హోటల్ డాల్ఫిన్లో వైజాగ్లో తిన్నా అనమాట సేమియా ఉప్మా. వాళ్ళు లైక్ వెజిటబుల్స్ వేసి చేశారు. ఆ ఫ్లేవరే చాలా డిఫరెంట్గా ఉంది. నాకెందుకు ఈ ఐడియా రాలేదా అని అనిపించింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేయాలి. లాస్ట్ వీక్ ఫ్యామిలీ అందరం కలిసి వైజాగ్ ట్రిప్ వెళ్ళాం కదా, ఆ వీడియో అది చూస్తున్నాను అనమాట కాఫీ తాగుతూ. తర్వాత ఏమో తొమ్మిది శుక్రవారాలు లలిత సహస్రనామ పారాయణంలో లాస్ట్ వీక్ కంప్లీట్ చేసుకున్న ఆ పూజ చేసుకున్నా అనమాట. దానికి సంబంధించి షార్ట్ కానీ ఏది పోస్ట్ చేయలేదండి ఆ రోజు, ఎందుకంటే ఊరు నుంచి వచ్చిన తర్వాత చాలా టయర్డ్గా అనిపించింది. మళ్ళీ ఈ వారం స్కిప్ చేశాను అని అంటే నెక్స్ట్ వీక్ దాకా వెయిట్ చేయాలి. ఎందుకు మామూలుగానే లైక్ పనంతా చేసుకున్నాను. సో పూజ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే కదా, అందుకని ఇంకా ఆగకుండా చేసుకున్నాను. మొత్తానికి నైన్ వీక్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంకా దీనికి ఉద్యాపన అట్లాంటిది ఏమి ఉండదండి, ఎందుకంటే జస్ట్ పారాయణే కదా, మనమేం నోము వ్రతం లాగా చేయలేదు కదా. మొన్నటి వరకు అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంట్లో వెజిటబుల్స్ కావాలన్నా ఏదన్నా అయిపోయినా వాళ్ళు చెప్పేవాళ్ళు, నేను తెప్పించుకునేదాన్ని, అలా ఉండేదన్నమాట. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేనే చూసుకోవాలి కదా అన్నీ. ఇంటి దగ్గర స్టోర్ వాళ్ళకి కాల్ చేస్తే వెజిటబుల్స్ కొన్ని గ్రోసరీస్ అవన్నీ పంపించారు. ప్రస్తుతానికైతే ప్రీకట్ వెజ్జెస్ లాగా ఏమీ సెట్ చేయటం లేదు, ఎందుకంటే Siddu స్కూల్ ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఈ వ్లాగ్ అది షూట్ చేసేటప్పుడు ఏప్రిల్ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా నెమ్మదిగా ప్రీ ప్రెప్స్ అవి చేసుకుంటూ ఉండాలి. ప్రీ ప్రెప్స్ సమ్మర్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. దట్టు చెన్నై లాంటి క్లైమేట్ అయితే అసలు ఇంకా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది. హ్యూమిడ్ క్లైమేట్ ఉన్న ప్లేసెస్లో మనం అసలు కిచెన్లో ఎక్కువసేపు నుంచోలేము, చాలా కష్టంగా ఉంటుంది. Siddu ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి తనకి కొంచెం ఇష్టమైన కూరలు అవి చేస్తున్నా. ఒకరోజేమో దోసకాయ పప్పు అండ్ బెండకాయ ఫ్రై చేశాను. ఇది ర్యాండమ్గా షూట్ చేశానండి అక్కడక్కడ. సో మొత్తం అన్ని క్లబ్ చేసేసి ఒక వీడియోలో పెట్టాం. ఒకరోజు రసము, ఒకరోజేమో దోసకాయ పప్పు, అట్లాగా చక్కగా హోమ్ మేడ్ ఫుడ్తోనే కానిచ్చేసాం అనమాట ఈ వీక్ అంతా కూడా. ఎందుకంటే బయట ఫుడ్ తిన్న తర్వాత నోరంతా పాడైపోతుంది. వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా సిక్ అయ్యాము. నేను పెద్ద ఎక్కువ అవ్వలేదు కానండి, తనకైతే సన్ స్ట్రోక్ వచ్చింది. ఒక టూ డేస్ సఫర్ అయ్యారు. ఎందుకంటే తనకు అంత ఎండ అలవాటు ఉండదు, ఏదో మార్నింగ్స్ అన్న ఈవినింగ్స్ అన్న అట్లాగే, కానీ మధ్యలో అంతా కూడా మధ్యాహ్నం ఫుల్గా తిరిగామన్నమాట మేము ఆ వైజాగ్ వెళ్ళినప్పుడు. IT వాళ్ళ గురించి తెలిసిందే కదా, కంప్యూటర్ ముందు కూర్చుంటూ ఉంటారు. ఆఫ్టర్నూన్ ఎండ పాపం వాళ్ళకి అంత తెలీదు.
Siddu ఇంట్లోనే ఉంటున్నాడు కదా, తనతోటి చక్కగా మార్నింగ్ టైం నేను కొంచెం హెల్ప్ చేయించుకుంటున్నాను. వాళ్ళకు కూడా టైం పాస్ అయినట్టు ఉంటుంది అండ్ పని కూడా అలవాటు అవుతుంది.
డైలీ హెల్ప్ చేస్తావా ఒక్కరోజేనా? నేను అడిగినప్పుడు చేస్తావా? అడగకుండా చేయవా? ఆ? అమ్మా నేను అడగకుండా చేయవా? చేస్తావా? ఓకే ఓకే నాన్న, thank you so much. పెట్టేసి ఇక్కడ పెట్టే. Thank you. ఈ కప్ తోటి వన్ అండ్ హాఫ్ కప్స్ పప్పు వెయ్యి. One and half cups. It's okay, it's okay, no problem. స్లోగా తీయాలి, స్లోగా. వన్ అండ్ హాఫ్ కప్స్ వెయ్యి. Half cup, half cup. ప్రిసైజ్గా ఉంటున్నావా? మరి ఫస్ట్ కప్ ఫుల్గా వేయలేదుగా. Now you have to wash the lentils, okay? How many times would you like to wash that? Huh?
Two times.
Two times, just two times?
సిద్ధుకి baking అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. తను అదైతే అసలు నేను అడగకుండానే చక్కగా చేస్తాడు. అండ్ తర్వాత తను యూజ్ చేసి చేసిన డిషెస్ మాత్రము సింక్లో వేయటం అది అలవాటు చేసుకున్నాడు. మొత్తం కౌంటర్ అదంతా క్లీన్ చేయడు కానీ, అంటే కంప్లీట్గా క్లీన్ చేయడు, పై పై మెస్ అంతా తీసేస్తాడు. బుక్స్ తర్వాత టేబుల్ అదంతా కూడా అరేంజ్ చేసుకుంటాడండి. ఆ ఆర్గనైజేషన్తో పాటు కిచెన్లో ఆర్గనైజ్ చేసుకునే స్కిల్స్ కూడా వాళ్ళకి డెవలప్ అయితే బాగుంటుంది అని అనిపించింది నాకు. ఎందుకంటే ఈ రోజుల్లో చదువుకోవడానికని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉన్నారు దూరం ఊర్లో అట్లాగా. సో we don't know ఎట్లా ఉండబోతుంది అని. అందుకని ముందే అన్నీ నేర్పించేసేస్తే అసలు ఏ గొడవ ఉండదు కదా. నేను చిన్నప్పుడు ఒక్కదాన్నే అయినా సరే మా మమ్మీ అన్నీ చెప్పేదండి నాకు. నేను కూడా ఇంట్రెస్ట్గా చేసేదాన్ని అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు చదువుకోవడం కన్నా కూడా ఈ ఇంటిని డెకరేట్ చేసుకోవడం, నా రూమ్ని డెకరేట్ చేసుకోవడము, బాత్రూమ్ క్లీన్ చేసుకోవటం, నా ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నా డ్రెస్సెస్ అవన్నీ కూడా టాప్స్ వరకు నేను హ్యాండ్ వాష్ చేసుకునేదాన్ని. ఎందుకంటే మా దోబి ఉంటుంది కదా, తను సరిగ్గా చేయదేమో, అన్నీ కలిపేస్తుంది, రంగులు అంటుతాయి అని అదొక భయం ఉంటుంది నాకు. సో అట్లాగా నాకు ఇంటి పని అంటే ఫస్ట్ నుంచి చాలా ఇంట్రెస్ట్. ఊరి నుంచి వచ్చాక ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రము ప్యాకెట్ దోశ బ్యాటర్, ప్యాకెట్ పెరుగు వీటితోనే కానిచ్చేసాం. ఇంకా ఫుడ్ మాత్రం మామూలుగా ఇంట్లో చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఆఫీస్కి అది వెళ్తున్నారు కదా, ఇంకా ఫాస్ట్గా ఒక దోశ వేసి ఇచ్చేసి కాఫీ కూడా ఇచ్చేస్తున్నా. ఇది అరకు నుంచి తెచ్చిన కాఫీ అని చెప్పాను కదా, చిక్కగా డికాషన్ ప్రిపేర్ చేస్తుంటే బాగుంది టేస్ట్. లంచ్ ప్యాక్ చేయటం లేదు, తనకి ఆఫీస్ లంచ్ ఉందన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ ఒకటి చేసి వెళ్తున్నారు. మా కోసమేమో ఆఫ్టర్నూన్కి పొన్నగంట ఆకుతోటి ఒక ఫ్రై చేస్తున్నాను. కందిపప్పు కూడా వేస్తారు, ఇది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే మనం పాలకూర పెసరపప్పు అవి ఎలా చేసుకుంటాం ఆ స్టైల్లోనే ఉంటుంది. ఇది నాకు ఒక తమిళ ఫ్రెండ్ నేర్పించింది అనమాట. తను చాలా బాగా చేస్తుంది వంటలు అవి.
పొన్నగంటాకు కంటి చూపుకి చాలా చాలా మంచిదండి. ఎవరికన్నా సరే విజన్ కొద్దిగా బ్లర్ ఉన్నా, లేకపోతే ఇలా సైట్ సరిగ్గా ఉండదు కదా, లాంగ్ షార్ట్ అని అంటారు, స్పెట్స్ వేసుకోవాలి లేకపోతే కనిపించదని అనుకుంటారు కదా, వాళ్ళు ఒక త్రీ మంత్స్ పాటు ఫ్రీక్వెంట్గా అంటే వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ పొన్నగంటాకు, తోటకూర అట్లా మార్చి మార్చి తీసుకుంటే ఐసైట్ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఈ ఎక్స్పెరిమెంట్ నేను కోవిడ్ టైంలో చేశాను. అంటే ఆ టైంలో మాకు ఓన్లీ ఆకుకూరలే దొరికినాయి అనమాట. ఇంటికి సైకిల్లో ఒక అతను వచ్చి ఇచ్చేవాళ్ళు. ఆయన దగ్గర రెగ్యులర్గా తోటకూరే తీసుకుంటూ ఉండేదాన్ని. సో అట్లా ఫ్రీక్వెంట్గా ఎగ్, తోటకూర అవన్నీ తినటం వలన నాకు స్పెట్స్ వేసుకోవాల్సిన అవసరం రాలా. నేను ఎప్పుడైతే ఆకుకూరలు తగ్గించానో ఆబ్వియస్గా అండ్ ఎక్కువగా ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేయటము, ఫ్రీక్వెంట్గా ఈ ఫోన్ యూస్ చేయటం, వీటి వలన ఏంటంటే నాకు అసలు ఇప్పుడు విజన్ చాలా పాడైపోయిందనే చెప్పాలి. సో మళ్ళీ నేను ఇట్లా పొన్నగంటాకు ఇవన్నీ తినటం స్టార్ట్ చేశాను. ఇది బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్లో తాలింపు వేసుకొని ఉల్లిపాయ ఫ్రై చేసి పొన్నగంటాకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకపెట్టిన కందిపప్పు వేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఏంటంటే పప్పులు పప్పులుగా ఉంటే బాగుంటుంది. మెత్తగా అయిపోయింది అనుకోండి పప్పు మళ్ళీ కలిసిపోతుంది, ఏదో పొన్నగంటి కూర పప్పు తిన్నట్టు ఉంటుంది, ఫ్రై లాగా అనిపించదు. లాస్ట్లో కొంచెం కొబ్బరి చల్లుకుంటే బాగుంటుంది. అందులో ఉప్పు, కారం, పసుపు అది యాజ్ యూజువల్. యాక్చువల్గా నా దగ్గర కొబ్బరి కూడా లేదు, లాస్ట్లో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పప్పు కూడా కొంచెం మెత్తగా అయిపోయింది కదా, అందుకని నేను రెసిపీ డీటెయిల్గా చెప్పట్లేదు. నెక్స్ట్ టైం నేను చూపిస్తా, చాలా బాగుంటుంది ఇది. అండ్ పప్పు ఉడకపెట్టిన వాటర్ తోటి రసం ప్రిపేర్ చేస్తాను. నిన్న ఉగాది వీడియోలో నా బ్లౌజ్ వర్క్ అండ్ నెక్లెస్ ఒకటి కొంచెం క్లోజప్లో చూపించమన్నారు. యాక్చువల్గా ఉగాది రోజు అవి చూపించడం కుదరలేదండి. డెఫినెట్గా నేను కమింగ్ వీడియోస్లో ఒకరోజు షేర్ చేస్తాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఇది ఇవాళ వీడియో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.